నమస్కారం అండి. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై మూడులో ప్రవేశపెట్టిన పియం విశ్వకర్మ పథకం యొక్క అవగాహన సదస్సు ఈ రోజు ఎంఎస్ఎంఈ మరియు పిఎం విశ్వకర్మ టీము శ్రీ ఎప్పకొండ శ్రీనివాస్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు, అదేవిధంగా శ్రీ చంద్రమౌళి గారు మరియు పిఎం ఈ యొక్క విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శివకోటి శ్రీనివాసరావు గారు, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీమతి శ్రీదేవి గారు, అదేవిధంగా ఆ సిఎస్సి సెంటర్ నుంచి, బ్యాంకింగ్ నుంచి దీపక్ గారు, వీళ్ళంతా కూడా పాల్గొని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా పది లక్షల మందికి ఈ యొక్క పిఎం విశ్వకర్మ ద్వారా ఎవరైతే కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చెప్పులు కుట్టుకునేవారు, తాపీ మేస్త్రులు, దర్జీలు, ఇలా మనకి పద్దెనిమిది రకాల చేతి కళాకారులందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా వారందరికీ ఉచితంగా కేంద్ర ప్రభుత్వం తరఫు నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఐడి కార్డు, అదేవిధంగా సర్టిఫికేట్ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పంపించడం జరిగింది. వారందరికీ కూడా వాషింగ్ మెషిన్, టూల్స్ కిట్స్ ఇవన్నీ కూడా ఇంటికి వచ్చే విధంగా పోస్టల్ ఆయా ప్రాంతంలో పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా, పోస్ట్ ఆఫీస్ ద్వారా అందరికీ అందజేయడం జరిగింది. ఎవరైతే అప్లికేషన్ పెట్టేంత వరకు రాలేదో వాళ్ళ యొక్క అనుమానాలు ఏమైనా ఉంటే, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా సాల్వ్ చేసుకోవడానికి రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి సదస్సులు ఏర్పాటు చేయడానికి ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ఈరోజు మా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు శివకోటి శ్రీనివాస్ గారు, అలాగే ఈ పిఎం విశ్వకర్మ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినందుకు మా విశ్వబ్రాహ్మణ సంఘాలందరూ ఎంతో గర్వంగా మేము గొప్ప గొప్ప చెప్పుకుంటున్నాం. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఇన్ని ఇంత ప్రభుత్వం ఇన్ని ప్రభుత్వాలు వచ్చే కానీ ఎవరు కూడా మా విశ్వబ్రాహ్మణులు ఎవరు కూడా గుర్తించలేదు. కానీ నరేంద్ర మోడీ గారు మా విశ్వబ్రాహ్మణుల్ని పిఎం విశ్వకర్మ అని పేరు పెట్టి మమ్మల్ని ఎంతో మమ్మల్ని ముందుకు సాగించారు. ఈ నరేంద్ర మోడీ గారు మాకు ఈ స్టూల్ కిట్, ఈ ట్రైనింగ్ ఫండ్, తర్వాత ఫస్ట్ విడత లక్ష రూపాయలు మాకు ఎంతో ఆ సామాన్ల కిట్ కూడా మాకు ఎంతో చాలా బాగుంది. సామాన్లు పనిచేసుకోవడం కూడా బ్రహ్మాండంగా ఉంది. నరేంద్ర మోడీ గారికి పేరు పేరున ధన్యవాదాలు.